నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఉలవపాడు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురి దుర్మరణం, ఐదుగురికి తీవ్ర గాయాలు. ఘనంగా ఉదయగిరి శ్రీ రంగనాయకుల స్వామి కళ్యాణం, పాల్గొన్న వేమిరెడ్డి దంపతులు. కడప జిల్లా జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో కోటంరెడ్డి, ఇంటింట ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వం దేన్నైనా రాజకీయం చేయగలదు, వైసీపీ జోనల్ మహిళా అధ్యక్షురాలు కాకాని పూజిత వ్యాఖ్య. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో పట్టాల పంపిణీ, శాశ్వత పట్టాలు అందజేసిన మంత్రి నారాయణ, వర్చువల్ గా పాల్గొన్న సీఎం చంద్రబాబు. నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీ వాసులకు శాశ్వత పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై మూడు మంది కుటుంబాలకు శాశ్వత పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా అమరావతి నుంచి సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీ వాసులకు శాశ్వత పట్టాల పంపిణీ కార్యక్రమం వైభవంగా జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై మూడు మంది కుటుంబాలకు శాశ్వత పట్టాలు అందజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాయకులు, అధికారులందరినీ పేరు పేరున పలకరించారు. అలాగే లబ్ధిదారులతో ఆయన నేరుగా మాట్లాడారు. వారు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఈ పట్టాల సాధనకు మంత్రి నారాయణ కృషి అభినందనీయమని ఈ సందర్భంగా సీఎం కొనియాడడంతో ఆయన వర్చువల్ గా సుదీర్ఘంగా ప్రసంగించారు. అనంతరం తమ కల సాకారం చేసినందుకు సీఎంకు వారంతా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే thank you C M sir అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అలాగే లబ్ధిదారులు, స్థానిక టీడీపీ నాయకులు భారీ కేకు ఏర్పాటు చేశారు. ఆ కేకును మంత్రి, ఎంపీ, కలెక్టర్లతో కట్ చేయించి సంబరాలు జరుపుకున్నారు. అలాగే నేతలకు రాఖీలు కట్టి హారతులిచ్చి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav, Vemireddy Vijayabhaskar Reddy, Tallapaka Anuradha, Muppalla Vijetha, కార్పొరేటర్లు, నాయకులు, స్థానిక నేతలు జహీర్, జమీర్, ముజీర్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ పట్టాలు ఒకసారి చూపించండి మొత్తం కంప్లీట్గా.
సంవత్సరాల కల ఈ రోజు నెరవేరింది సార్. నారాయణ సార్ దయ వల్ల, మీ దయతో మాకు ఇవాళ పట్టాలు శాశ్వతంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పట్టాలు అందజేసినందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మా భగత్ సింగ్ కాలనీ ప్రజలందరూ చాలా చాలా సంతోషంతో ఉన్నాం సార్ ఈరోజు.
Thank you.
మస్తానమ్మ సార్, మస్తానం మాట్లాడు.
అలాగే మాకు మీ ప్ర- ఈ ప్రభుత్వంలో మీరు మీ పుణ్యమా అని మాకు పట్టాలు ఇచ్చారు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీ- మీరు మాకు రాఖీ సందర్భంగా మాకు బ- బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము ప- పసుపు కుంకుమ లెక్కన మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్ మేము.
ఈ తృప్తి మీలో ఉండాలి, ఈ ఆనందం మీలో ఉండాలి, మీ ముఖంలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇస్తున్నాం. నేను కష్టపడేది, మా మంత్రివర్గం కష్టపడేది మీకోసమే కష్టపడుతున్నాం. కష్టపడతాం, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని క్షేమానికి ఖర్చు పెట్టి నిరంతరం మీకు అండగా ఉంటామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి తయారు చేశారు, శాంక్షన్ చేశారు క్యాబినెట్. అందులో అధికారులని, కలెక్టర్ గారిని చాలా తరువుగా వెరిఫై చేసి అన్ని పారామీటర్స్ చూడమన్నాను. ఈ రోజుకి నిన్న సాయంకాలానికి ఆరు వందల ముప్పై మూడు రెడీ అయినాయి సార్. మిగతాయి మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ ఆరు వందల ముప్పై మూడు ఉంది. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే రాఖీ పూర్ణిమ. ఇది మహిళలు యాక్చువల్గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండగ. ఈరోజు వస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి వచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రాం ఉండటం వల్ల వర్చువల్గా వస్తానన్నారు. ఇప్పుడు వర్చువల్గా వచ్చి యాక్చువల్గా ఆయన సమక్షంలో ఈరోజు ఒకేసారి ఒకే సెకండ్లో ఒకే సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం. ఒకే సెకండ్లో మాట ఇచ్చాను, మాట ప్రకారం చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్కి ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాను మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సున్నా అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే రెండు మూడు నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక్క work board work board lands మాత్రం కోర్టు సమస్యలలో చేయలేము. ఎండోమెంట్స్ కూడా కోర్టు యొక్క ఇది ఉంది, అంటే రైల్వేస్, ఈ మూడు తప్ప మిగతా ఏదున్నా అవి పరిశీలించి పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. మాట తప్ప తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అంటే మాట తప్పని ప్రభుత్వం, చెప్పింది చేస్తానని నిదర్శనం ఇదే. Thank you.
మూలాపేటలోని జీఎస్ఆర్ ఉన్నత పాఠశాల, తడికిల బజార్ సెంటర్లోని ఆర్ఎస్ఆర్ విఆర్ హైస్కూళ్లను మంత్రి నారాయణ సందర్శించారు. అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. జీఎస్ఆర్, ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాలల్లో పనులను వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు నారాయణ.
మంత్రి నారాయణ శనివారం నెల్లూరు సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పీఫోర్లో భాగంగా ఆధునీకరిస్తున్న పనులను సందర్శించారు. ఇందులో భాగంగా మూలాపేటలోని జీఎస్ఆర్ ఉన్నత పాఠశాల, తడికల బజార్ సెంటర్లోని ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాల, వీఆర్ హైస్కూల్ను సందర్శించారు. అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. జీఎస్ఆర్, ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాలల్లో పనులను వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. నెల్లూరు ఎంపీ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ను మంత్రి పరిశీలించారు. ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వీఆర్ హైస్కూల్లో అధికారులు, నాయకులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా అన్ని స్కూళ్లను ఆధునీకరిస్తామని, మూలాపేట బాలికోన్నత పాఠశాల, ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డీఎస్ఆర్ బ్రదర్స్, ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరిస్తున్నారని, మరికొంతమంది కూడా ముందుకు వస్తున్నారన్నారు. పేద పిల్లలకి విద్యనే ఆస్తిగా అందిస్తామని, వేలాది మంది నిరుపేద పిల్లలకు కార్పొరేట్ తరహా విద్యను ఉచితంగా అందించడమే లక్ష్యమని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, డీఈఓ బాలాజీరావు, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division co cluster doctor Pokala Ravi, vice president Chiranjeevi, unit incharge Mahesh, T D P ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని ఇదే విధంగా చేయాలనే ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి వాళ్ళని యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చినారు కదా, ఇక్కడ తీసుకొచ్చి చూపించాను. చూపించగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు. నేను ఒకటే చెప్పా, ఇంతకంటే బాగా చేయండి అన్నాను. చెప్పిన వెంటనే మూలాపేట స్కూల్ తీసుకున్నారు. తీసుకుని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి, రెనోవేషన్ కాదు మొత్తం బిల్డింగ్లు కడుతున్నారు. G plus four G plus four యాక్చువల్గా ఐదు అంతస్తుల ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్కి పూర్తి అవుతుంది. ఇప్పుడే నేను చూసొచ్చాను. ఫౌండేషన్ కూడా కాలమ్స్ కూడా వేసి నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. Sudhakar Reddy and brothers D S R ప్రత్యేకంగా అందిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు. ఆ స్కూల్ కూడా ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు, మేము కూడా తీసుకొని చేస్తామని. పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది ఇదే. పేదలు నిరుపేదలు ఉండారు, ఆల్రెడీ డెవలప్ అయిన వాళ్ళు టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదలు నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరులో టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు హై స్కూల్స్ని నెల్లూరు ప్రజలకు మరొకసారి చెప్తున్నాను, ఈ పదకొండు హై స్కూల్స్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్లో జూన్ ట్వెల్త్ లోపల ఇదే విధంగా పునరుద్ధరిస్తాం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి శ్రీ రంగనాయకుల స్వామి ఆలయ ఆవరణంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి శాంతికుమారి ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు.
వేద మంత్రాలు నడుమ అంగరంగ వైభవంగా శ్రీ రంగనాయకుల స్వామి ఆలయంలో శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. విశిష్ట అలంకరణలో శ్రీనివాసుని దంపతులు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖరరెడ్డి దంపతులు పాల్గొన్నారు. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో బాజా భజంత్రీలు నడుమ వారికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంతాల నుండి భారీగా భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తరించారు.
పితృవంశాన నరకాతు
ఉత్తీర్య ఉత్తీర్య శాశ్వత శాశ్వత బ్రహ్మలోక రమణ గోవింద గోవింద.
రోడ్డు ప్రమాదాల నియంత్రణే లక్ష్యంగా నెల్లూరు పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా శుక్రవారం రాత్రి స్పెషల్ డ్రైవ్ నిర్వహించి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి ముప్పై తొమ్మిది వాహనాలను సీజ్ చేశారు.
రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని రాష్ట్ర బీజేపీ ఉత్తర్వుల మేరకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు. శుక్రవారం రాత్రి స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ముప్పై తొమ్మిది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి ముప్పై తొమ్మిది వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు వాహనదారులకు పలు సూచనలు చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయే అవకాశముందన్నారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించి సురక్షితంగా ప్రయాణించాలన్నారు. మద్యం సేవించి వాహనాలను నడిపితే కేసులు నమోదు చేసి చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం చాకిచెర్ల వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ముగ్గురు దుర్మరణం చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఉలవపాడు మండలం చాకిచర్ల వద్ద శుక్రవారం అర్ధరాత్రి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పిడుగురాళ్ల మండలం కొత్తపాలెం గ్రామం నుండి తిరుపతి దైవ దర్శనానికి వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. కొత్తపాలెం గ్రామానికి చెందిన ఒక కుటుంబం తుఫాను వాహనంలో తిరుపతి వెళ్తున్నారు. మార్గమధ్యంలో ఉలవపాడు మండలం చాకిచర్ల వద్ద ముందు వెళ్తున్న లారీని తుఫాను వాహనం ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో సుభాషిణి, వెంకట నరసమ్మతో పాటు మూడు సంవత్సరాల చిన్నారి అభి మృతి చెందారు. ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని వన్ జీరో ఎయిట్లో కావలి ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
కడప జిల్లా ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. గడప గడపకు తిరిగి స్థానిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు.
కడప జిల్లా ఒంటిమిట్టలో జరుగుతున్న జడ్పీటీసీ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీ అభ్యర్థిని గెలిపించాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కోరారు. స్థానిక నాయకులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా అని విచారించారు. చంద్రబాబు ప్రభుత్వం పేదల ప్రభుత్వమని ఆయన అన్నారు.
జగనన్న పెద్దన్నలా తనకిచ్చిన ధైర్యాన్ని కూడా రాజకీయం చేయగల ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు ప్రభుత్వమని వైసీపీ జోనల్ ఇన్ఛార్జ్ కాకాని పూజిత అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు.
ఎన్నికల ముందు అలివికాని హామీలతో ఊదరగొట్టిన కూటమి ప్రభుత్వం ఎన్నికల తర్వాత చేతులెత్తేశారని కాకాని పూజిత అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. సూపర్ సిక్స్ పేరుతో అన్ని వర్గాల ప్రజలను కూటమి ప్రభుత్వం మోసం చేశారన్నారు. రాష్ట్రంలో ఏ మూలకైనా మహిళలకు ఫ్రీ బస్సు ఏర్పాటు చేస్తామని, ఇప్పుడేమో జిల్లాలోనే ఉచితమని అది కూడా పల్లె వెలుగు బస్సులను ఇస్తామంటున్నారని ఎద్దేవా చేశారు. ప్రతి ఇంట్లో దీపం పెడతామని, కరెంటు బిల్లులకు భయపడి ఉన్న దీపాలు తీసేశామని ప్రజలు అంటున్నారని అన్నారు. అమ్మకు వందనం తూతూ మంత్రంగా అమలు చేసి ఇచ్చేశామంటున్నారని అన్నారు. నూతన మద్యం పాలసీ వల్ల రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించిన తర్వాత తొలిసారిగా మా ఆడవాళ్ళ సమస్యలు చర్చించి దాని మీద మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. అంటే ఈరోజు మొట్టమొదటిగా మనం మాట్లాడాల్సిన విషయం, ఈరోజు రాఖీ పౌర్ణమి. అందరూ సంతోషంగా అన్నదమ్ముళ్ళకి రాఖీలు కట్టుకొని అక్కచెల్లెలు సంతోషంగా ఈరోజు గడపాల్సినటువంటి రోజు. అటువంటి రాఖీ పండగ కూడా మనం సంతృప్తిగా జరుపుకోలేకపోతున్నామండి. మన తమ్ముళ్ళని అన్నల్ని తీసుకుని వెళ్ళి జైళ్ళల్లో పెట్టి వాళ్ళు చేయనటువంటి తప్పులకి వాళ్ళని టార్గెట్ చేసి చేస్తుంటే, ఈ రకంగా వేధిస్తుంటే మనం సంతోషంగా రాఖీ కూడా ఎలా జరుపుకోగలం? జగనన్న, నేను ఆ రోజు కూడా చెప్పాను, నాకు పెద్దన్నలాగా వచ్చి ధైర్యాన్ని ఇచ్చి వెళ్ళారు. ఈ రోజుకి నాకు అది మనసులో అట్టే ఉంది. అటువంటి ఆ ధైర్యాన్ని కూడా రాజకీయం చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అండి. ఏ రకంగా అంటే ఏ రకంగానూ ఆడవాళ్ళకి తోడు నిలబడకుండా ఎన్ని రకాల మోసాలు చేయగలిగితే అన్ని రకాల మోసాలు కూడా ఈరోజు ఆడవాళ్ళ పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఆ లెక్కలేనితనం అనండి, లేకపోతే ఆడవాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు, అవసరం లేదనుకుంటున్నారు, మరి ఏంటో అర్థం కాదు. కానీ ఈరోజు వాళ్ళు చేసిన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వాళ్ళకి మేమంటే లెక్కలేదు అనేది కొట్టొచ్చినట్టు తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అనేక రకమైనటువంటి హామీలు చేశారు. ఆరు వేల బస్సులు మాత్రమే మనకి వాడుకొస్తాయి ఫ్రీ బస్ స్కీమ్ కి అని అంటే దాని ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. ఆ బస్సులు కూడా ఏంటి, ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల దూరం, మహా అయితే వంద కిలోమీటర్ల దూరం, జిల్లా కూడా దాటట్లేదు అది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు చేసినటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఏంటి? ఆ అడ్వర్టైజ్మెంట్ అసలు మామూలుగా చేయలేదు. ప్రభుత్వం వచ్చే పద్నాలుగు నెలలు గడిచిపోయా, ఇప్పటి వరకు దాని గురించి ఎవ్వడు ఫ్రీ బస్ వచ్చింది లేనిది ఎవ్వడు చూడలేదు. కానీ క్రితం సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కే చాలా మంది సోషల్ మీడియాలో పోస్టర్లు కూడా రిలీజ్ చేస్తారు, వచ్చేసింది ఫ్రీ బస్ అని. సరే, ఇంత ఎట్టకేల్టికి పాపం జగన్మోహన్ రెడ్డి గారు, నాన్న లాంటి నాయకులు, ఆడవాళ్ళందరూ గట్టిగా పోరాటం, వెనుపోటు దినోత్సవాలు అయితే ఏమి రకరకాల పోరాటాలు చేస్తున్నారు. చేసిన వెంటనే వీళ్ళు ఏదో ఒకటి స్పందించకపోతే బాగుంటని చెప్పి ఫ్రీ బస్ ఓకే, ఇంకా ఫ్రీ బస్ ఇచ్చేస్తున్నాము అని చెప్పారు. సరే, ఎప్పటికైనా ఫ్రీ బస్ వచ్చింది కదా అనుకుంటే కండిషన్స్ అప్లై, వెంటనే షరతులు వర్తిస్తాయండి. దేనికైనా కానీ బేషరతుగా ఇస్తామని ఆ రోజు అన్నారు. పాపం చంద్రబాబు నాయుడు వచ్చి చెప్పారు, మేము దీపం పెడతాం మీ ఇంట్లో, దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తాము అని సంవత్సరానికి. రెండు సంవత్సరాలు పోగా ఒక సిలిండర్ వచ్చింది, అది కూడా కొంతమందికి వచ్చింది లేదు, ఇది లేదు. ఏమమ్మా మీ ఇంట్లో దీపం పెట్టారా కూటమి ప్రభుత్వం వాళ్ళంటే, అమ్మ దీపం సంగతి దేవుడు ఎరుగు, ఇంట్లో కరెంటు బిల్లుకి ఉన్న దీపాలు ఆపుకొని పడుకొని ఉన్నాం మేమంటున్నారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండల కేంద్రంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొన్నారు.
రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. డక్కిలి మండల కేంద్రంలో ఉన్నత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు యాభై లక్షల నిధులతో నిర్మించిన ఓపీ బ్లాక్ ల్యాబ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందని కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వేలేశ్వరం రామచంద్రయ్య నాయుడు, డక్కిలి మండల అధ్యక్షుడు పోలంరెడ్డి కోటేశ్వర్రెడ్డి, డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు, ప్రభుత్వ ఆసుపత్రి doctor Akhil, S I Shivashankar, Dakkili cluster ఇన్ఛార్జీలు, స్థానిక సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, సునీల్ రెడ్డి, చిలకం నారాయణరెడ్డి, మచ్చల అశోక్ కుమార్, పిల్లి శ్రీనివాసరెడ్డి, దందోలు పెంచల్రెడ్డి, సర్వేపల్లి రత్నయ్య, పొట్టేలు శ్రీనివాసులు, మాముడూరు రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నీరు గార్చారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన ధ్యేయమంతా ఒకటే, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి మెయిన్ కాన్సెప్ట్. అందుకని ఈరోజు హాస్టల్ స్కూల్స్ కానీ, స్కూల్స్లో ఆ పిల్లల్ని మరి యువకుడు లోకేష్ బాబు గారు కూడా పిల్లలు బాగా చదువుకోవాలంటే ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ ఈరోజు అన్ని రకాలుగా ఉదయంతో వాళ్ళకి మిల్క్ ఇవ్వడంలో కానీ, మధ్యాహ్నం భోజనంలో అరటిపండు కానీ, సాయంత్రం మళ్ళా ఎగ్గు కానీ, ఇళ్లలో వాళ్ళ సొంత ఇంట్లో ఆ తల్లిదండ్రులు పెట్టలే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తాం. గత ప్రభుత్వం ఇవంతా లేవు. ఎంతసేపటికి ఆ రోజైనా బటన్ నొక్కాలని చెప్పుకునేవాడు. ఈరోజు బటన్ నొక్కడం కాదు, బటన్ నొక్కుతూ ప్రజలు సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళుగా తీసుకెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మన ముఖ్యమంత్రి.
గతంలో ఊరికే బటన్ నొక్కాడు బటన్ నొక్కాడు అనేవాళ్ళు. ఈరోజు బటన్ నొక్కుతున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని రకాల స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ గతంలో మంచి మెడిసిన్స్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఈరోజు బయట దొరకని మెడిసిన్స్ కూడా ఈరోజు మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. నేను నిన్న కూడా వెంకటగిరికి వెళ్ళాను. వెంకటగిరిలో కూడా గతంలో హార్ట్ అటాక్ వస్తే ఎక్కడికో తీసుకెళ్ళేవాళ్ళు, తిరుపతి చెప్పేవారు. ఈరోజు ఆ విధంగా కాకుండా దానికి ఇంజక్షన్ కూడా ఈరోజు వెంకటగిరిలో సిద్ధంగా ఉంది.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక బ్రహ్మోత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఆగస్టు పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు కొనసాగనున్నాయి.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపాన ఆనందగిరిపై వెలసిన శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో డెబ్బై ఏడవ ఆడికృతిక బ్రహ్మోత్సవాల ఏర్పాటు చేస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఆగస్టు పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ఆలయ విశిష్టతను వివరించారు. రాయలసీమలోనే అతిపెద్ద యాభై నాలుగు అడుగుల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఆనందగిరిలో నెలకొనిందని, కోరిన కోరికలను తీర్చే ఇలవేల్పుగా ప్రసిద్ధి చెందిన దేవాలయమన్నారు. కార్యక్రమంలో E O Yuvarani, junior assistant Prakash, ఆలయ సిబ్బంది భాస్కర్, మణి తదితరులు పాల్గొన్నారు.
పదకొండు సంవత్సరముల వయసులో తల్లిదండ్రులు గతించగా పాలవరాయుడు ఎంతో దుఃఖించి నిత్యం శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానం చేస్తూ దుంపలు, కందమూలాలు, ఫలాలు తింటూ జీవించి జీవితపు అంత్యదశ ఈ ఎనభై సంవత్సరములో ఘోర తపస్సును ఆచరించగా శ్రీ.
మొక్కల పెంపకం, చెట్ల ఆవశ్యకతపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు నారాయణ విద్యా సంస్థలు వృక్షాబంధన్ కార్యక్రమాన్ని చేపట్టాయి. రాఖీ పండుగ సందర్భంగా నారాయణ విద్యార్థులతో కలిసి జిల్లా అటవీ శాఖ అధికారి చెట్లకు రాఖీ కట్టారు. మొక్కల సంరక్షణపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు చెట్లకు రాఖీ కట్టించే కార్యక్రమాన్ని నారాయణ విద్యా సంస్థలు చేపట్టడం అభినందనీయమని నెల్లూరు జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా అభిప్రాయం వ్యక్తం చేశారు. రక్షాబంధన్ సందర్భంగా నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురంలోని Narayana C O English medium residential స్కూల్లో వృక్షాబంధన్ కార్యక్రమాన్ని నారాయణ విద్యా సంస్థల ప్రతినిధులు చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎఫ్ఓ మహబూబ్ బాషాకి ఘన స్వాగతం పలికిన పాఠశాల అధ్యాపక బృందం స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం విద్యార్థులతో కలిసి చెట్లకు రాఖీ కట్టి చెట్లకు నీరు పోశారు. ఈ సందర్భంగా ఎఫ్డిఓ మాట్లాడుతూ సోదరుడు సోదరికి రక్షణగా ఉంటాడు కాబట్టి రక్షాబంధన్ చేస్తారని, అయితే చెట్లను తమ సోదరులుగా భావించి రాఖీ కట్టడం ఓ మంచి కార్యక్రమం చెప్పారు. అటవీ శాఖ ద్వారా అందుబాటులో ఉన్న మొక్కలను తీసుకొని సామాజిక వర్ణాలు పెంచేందుకు అందరూ ముందుకు రావాలని ఆయన కోరారు. అనంతరం ఏజీఎం రవివర్మ మాట్లాడుతూ మొక్కలను దత్తత తీసుకొని వాటిని పెంచే ఉద్దేశంతో ఈ వృక్షాబంధన్ కార్యక్రమాన్ని నారాయణ విద్యా సంస్థల యాజమాన్యం వినూత్నంగా చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మధుసూదన్ రెడ్డి, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ స్కూల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆ, చెట్లకి రాఖీ కట్టడం అనే ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. ఆ, ఇది చాలా న్యూ ఇనిషియేటివ్. మామూలుగా మనం చెప్తూ ఉంటాం అందరం కూడా చెట్లు నాటాలి, చెట్లని సంరక్షించాలి, ఆ, అలాగే వాటిని కాపాడితే మనకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఇవి అవి అని చెప్పి. బట్ యాక్చువల్లీ ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని ఆ, అందరూ ఇలా ముందుకొచ్చి చెట్ల యొక్క ఆవశ్యకతని, తర్వాత చెట్లని ఆ, పెంచితే పర్యావరణం ఏ విధంగా బ్యాలెన్స్ అవుతుందనే ఆ, అవగాహన కల్పించడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ ప్రోగ్రాం చేపట్టినందుకు మన కళ మన ఈ పాఠశాల ఏజిఎం గారికి, ఇక్కడ తర్వాత ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ అవును సార్.
అలాగే పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు.
నమస్తే.
ఆ, పిల్లలు చిన్నప్పుడు ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసినా, ఏదైనా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ లాగా చేపడితే అది వాళ్ళ జీవితాంతం గుర్తుంటుంది. ఇలాగా చెట్ల యొక్క ఆవశ్యకతని ఆ, తెలిపేటువంటి ప్రోగ్రామ్ ఇది. ఆ, ఇందు మూలంగా ఏంటంటే నేను అందరికీ తెలియజేయడము ఈ మీడియా ఆ విధంగా ఆ, అందరూ కూడా ముందుకు వచ్చి ఇప్పుడు కరెక్ట్ సీజన్ ఇది. ఇక్కడ మనకు జిల్లాలో మొత్తం అంతా కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ సీడ్లింగ్స్ ఒక ఫిఫ్టీన్ డిఫరెంట్ లొకేషన్స్లో రైజ్ చేసి సిద్ధంగా ఉంచడం జరిగింది. అందరూ కూడా ఈ రైనీ సీజన్లో ఫార్మర్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, తర్వాత పబ్లిక్ సెక్టర్ వాళ్ళు కానీ అందరూ కూడా ముందుకు వచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ మొక్కల్ని సద్వినియోగపరచుకొని అందరూ కూడా లిఫ్ట్ చేసి వాటిని నాటి అలాగే వాటిని సంరక్షించే దిశగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
సిస్టర్స్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనే యొక్క సందర్భంలో ఈ రక్షాబంధన్ ఉంటుంది. దాంతోపాటు ఈరోజు ప్రత్యేకించి మొక్కల్ని మనం సేవ్ చేయగలిగితే, మొక్కల్ని మనం పెంచగలిగితే ఎన్విరాన్మెంట్ ఎప్పుడు సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఒక్కొక్క మొక్కని అడాప్షన్ తీసుకున్నారు. ప్రతి పిల్లవాడు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ బాషా గారి యొక్క సపోర్ట్తో కొన్ని మొక్కలను మేము నాటి, చిన్న మొక్కల్ని ప్లస్ పెద్ద మొక్క పెద్ద చెట్లని వాటర్ పోసి నరిష్ చేసి వాటిని ప్రొటెక్ట్ చేసే యొక్క బాధ్యత ప్రతి పిల్లవాడు తీసుకున్నారు. సో ఇలా ప్రతి పిల్లవాడు ఏం చేస్తారంటే అవి ఎలా పెరుగుతున్నాయి, ఎంతెంత పెరుగుతున్నాయి, ఈ యొక్క రీడింగ్ అంతా నోట్ చేసి వాటిని యొక్క ఎదుగుదలకు వాటిని ప్రొటెక్ట్ చేసే విధంగా బాధ్యత తీసుకుంటూ ఉంటారు. సో సమాజంలో మనం రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు సోషల్ రిఫార్మ్స్ కూడా తీసుకోవాలి. ఈ సందర్భంగా పిల్లల్లో ఈ ఏజ్ నుంచే మొక్కల్ని నాటి వాటిని పరిరక్షించే బాధ్యతగా మనం చేయగలిగితే ఎన్విరాన్మెంట్ ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది.
సో ఆ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తాం.
రాపూరు మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు సామూహిక లక్ష తులసి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు శ్రావణ మాసం మూడవ శనివారం సందర్భంగా స్వామి అమ్మవార్లకు సామూహిక లక్ష తులసి కుంకుమార్చన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వివిధ పరిమళ పుష్పాలతో స్వామి అమ్మవార్లను అలంకరించి అర్చకుల వేద మంత్రాల నడుమ లక్ష తులసి ఆకులతో అర్చన నిర్వహించారు. ఉభయకర్తలుగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పోరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు చేతులు చూపించండి, నమస్కరించండి. నృసింహాయ నమః. ఓం శ్రీ గోవింద గోవింద
చెప్పుకోండి ఈ మంత్రం. అలానే చెప్పుకో, అలానే కుడితొడ మీద ఉంచుకొని ఈ మంత్రం చెప్పండి. ఈ సంకల్పం.
స్వామివారికి రక్షాబంధనాన్ని మన తరపున సమర్పణ చేస్తూ ఉన్నారు. గోవింద.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉలవపాడు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురి దుర్మరణం, ఐదుగురికి తీవ్ర గాయాలు. ఘనంగా ఉదయగిరి శ్రీ రంగనాయకుల స్వామి కళ్యాణం, పాల్గొన్న వేమిరెడ్డి దంపతులు. కడప జిల్లా జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో కోటంరెడ్డి, ఇంటింట ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వం దేన్నైనా రాజకీయం చేయగలదు, వైసీపీ జోనల్ మహిళా అధ్యక్షురాలు కాకాని పూజిత వ్యాఖ్య.
నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో పట్టాల పంపిణీ, శాశ్వత పట్టాలు అందజేసిన మంత్రి నారాయణ, వర్చువల్ గా పాల్గొన్న సీఎం చంద్రబాబు. ఇవి బులెటిన్ల వార్తలు. మరికొన్ని అంశాలను చూద్దాం చిన్న బ్రేక్ తర్వాత. స్టే విదాస్.